హాయ్ ఫ్రెండ్స్, మారేడుమిల్లి సమీపంలో జరిగిన బస్సు ప్రమాదం గురించి కొన్ని వివరాలు గమనిస్తే, నిన్న అంటే డిసెంబర్ 14వ తారీఖు జరిగిన ప్రమాదం గురించి గమనిస్తే, ఇక్కడ జరిగిన ఎంతమంది చనిపోయారంటే ఈ ప్రమాదంలో 9 నుంచి 14 మంది చనిపోయినట్లుగా మనకు సమాచారము. దాదాపు 22 నుండి 27 మధ్య గాయపడినట్లుగా. అయితే మృతుల సంఖ్యపై వివిధ వార్తా సంస్థలలో మొదట్లో కొద్దిగా తేడా ఉన్నప్పటికీ అధికారికంగా 9 మంది మరణించినట్లు ప్రకటించారు. అసలు ఏం జరిగిందని గమనిస్తే, స్థలం ఎక్కడ జరిగిందంటే ఆంధ్రప్రదేశ్లోని అల్లూరి సీతారామరాజు జిల్లా చింతూరు మారేడుమిల్లి ఘాట్ రోడ్లోని రాజుగారిమెట్ట మలుపు వద్ద ఈ ప్రమాదం జరిగినట్లుగా తెలుస్తుంది. బస్సు వివరాలు గమనిస్తే బస్సులో డ్రైవరు ప్రయాణికులతో కలిసి మొత్తం సుమారు 37 మంది ఉన్నారు. మిగతా ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లాకు చెందిన యాత్రికులుగా గుర్తించారు. ప్రయాణ మార్గం గమనిస్తే వీరు భద్రాచలంలో దర్శనం పూర్తి చేసుకుని అన్నవరం వైపు వెళ్తున్నట్లుగా తెలుస్తుంది. ప్రమాదం గల కారణాలు గమనిస్తే బస్సు ఘాట్ రోడ్లోని పదునైన మలుపు, ఆ మలుపు వద్ద అదుపు తప్పి పక్కనే ఉన్న లోయలోకి బస్సు పడిపోయింది. ప్రమాదం జరిగిన సమయంలో దట్టమైన పొగమంచు కూడా కారణంగా కనిపిస్తుంది. దీనివలన డ్రైవరు మలుపును సరిగ్గా చూడలేక కనిపించకపోవడం వల్ల, బ్రేకులు సరిగ్గా వేయలేకపోవడం వల్ల ఈ ప్రమాదానికి ప్రధాన కారణంగా కనిపిస్తూ ఉంది. తర్వాత గమనిస్తే ఏం చేస్తే బాగుంటుంది అనేది గమనిస్తుంటే, ఇటువంటి ఘోర ప్రమాదాలు పునరావృతం కాకుండా ఉండాలంటే ముఖ్యంగా ఘాట్ రోడ్లలో ఈ కొన్ని చర్యలు తీసుకుంటే బాగుంటుంది. డ్రైవర్ల శిక్షణ మరియు శిక్షణ తీసుకొని ఉండాలి డ్రైవర్లు. లేకపోతే ఇలాంటి రోడ్లలో వెళ్ళేటప్పుడు కొద్దిగా రెస్ట్ తీసుకోవాలి. నిద్ర భారం కావచ్చు, లేకపోతే అలసట కావచ్చు. ఇలాంటి దానివల్ల కొంత ప్రమాదాలు, భయంకరమైన ప్రమాదాలు కూడా జరిగే అవకాశం కనిపిస్తూ ఉంది. అదేవిధంగా మనం గమనిస్తే ఇంకా స్థానిక డ్రైవరు అయి ఉంటే బాగుంటుంది. ఎందుకంటే స్థానిక డ్రైవర్ అయితేనే అక్కడ పరిస్థితులు ఎలా ఉంటాయి అనేది ఆయన సరిగ్గా తెలిసిన వ్యక్తిగా ఉంటాడు. కాబట్టి స్థానిక డ్రైవర్లు అక్కడ ప్లేస్కి వెళ్ళి మళ్ళీ తిరిగి రావడానికి స్థానిక డ్రైవర్లు అయితే బాగుంటుంది. స్థానిక డ్రైవర్లు అయితే అక్కడ ఘాటి రోడ్లలో ఎలా మలుపులు ఎలా ఉంటాయి, గోతులు ఎలా ఉంటాయి అని తెలుసుకొని రావడానికి మళ్ళీ బాగుంటుంది. అంటే ఘాటి రోడ్లలో ఆ స్థానిక డ్రైవర్లు కొంతమంది నియమించుకుంటే బాగుంటుంది అనేది తెలుస్తూ ఉంది. తర్వాత ఇంకా ముఖ్యంగా గమనించినట్లయితే స్థానిక డ్రైవర్లు ఉంటే బాగుంటుంది. తర్వాత డ్రైవర్లకు విశ్రాంతి ఉండాలి. అలాంటి ఘాటి రోడ్లలో వెళ్ళే సమయంలో డ్రైవర్లు లాంగ్ జర్నీ చేయడం వల్ల కొంత వాళ్ళకి విశ్రాంతి ఉంటే బాగుంటుంది. అది గమనించుకుంటే బాగుంటుంది. డ్రైవర్లు విశ్రాంతి తీసుకోవాలి. అదేవిధంగా స్థానిక డ్రైవర్లు ఎవరైనా పెట్టుకుంటే బాగుంటుంది. అలా సేఫ్గా మనం వెళ్ళి రావచ్చు. ఇది మనం గమనించవచ్చు. తర్వాత సరైన అనుభవం ఉండాలి. ఘాటి రోడ్లలో వెళ్ళేటప్పుడు సరైన అనుభవం ఉండాలి. తర్వాత అవగాహన ఉన్న డ్రైవర్లకు మాత్రమే అలా నియమించి ఘాటి రోడ్లలో వెళ్తే బాగుంటుంది. అలా ఘాటి రోడ్లలో నుంచి మనం క్షేమంగా వెళ్ళి రావాలంటే అనుభవం కలిగిన డ్రైవర్లలో, అంటే ఆ స్థానికంగా ఎవరైతే డ్రైవర్లు ఉంటారో ఆ డ్రైవర్లు మనం మాట్లాడుకొని వాళ్ళని తీసుకెళ్తే వాళ్ళు క్షేమంగా వెళ్ళి చూసి అక్కడ చూసి మళ్ళీ క్షేమంగా రావడానికి అవకాశం ఉంటుంది. అది గమనించవచ్చు ఫ్రెండ్స్, అది బాగుంటుందని అనుకుంటున్నాము. తర్వాత ఇక మనం గమనిస్తే తెల్లవారుజామున 3 నుంచి 5 గంటల మధ్య ప్రమాదాలు ఎక్కువగా జరుగుతాయి. అక్కడ ఎత్తైన కొండ ప్రాంతం, మళ్ళీ చలికాలం కూడా మంచు ఉంటుంది కదా, ఆ మంచులో కనిపించకపోవచ్చు. రోడ్లు ఎలా ఉంటాయి, కనీసం ఎదుట వచ్చే వాహనాలు కనిపించవు ఒకసారి మనకు. అలాంటిది రోడ్లు పరిస్థితి అయ్యి హెడ్జ్ అంచులు ఉంటాయి కాబట్టి ఆ అంచులు మనం సరిగ్గా కనిపించకపోవడం వల్ల ప్రమాదాలు, చిన్న తప్పు వల్లే చాలా భయంకరమైన ప్రమాదాలు జరుగుతాయి. ఫ్రెండ్స్, మీరు కూడా కొన్ని మీరు కూడా సలహాలు చెప్పండి. అంటే ఇలాంటి ఘాటి రోడ్లలో అక్కడ యాత్రికులు వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళు, వాళ్ళు క్షేమంగా వాళ్ళ కుటుంబాలు ఉంటాయి, వాళ్ళ పిల్లలు ఉంటాయి, వాళ్ళు పనులు చేసుకుంటూ ఉద్యోగాలు చేసుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా క్షేమంగా యాత్ర చేసి క్షేమంగా ఇంటికి రావాలని వాళ్ళు కోరుకుంటాం, మనం కూడా కోరుకునే వాళ్ళలో ఉన్నాం. అయితే అలాంటి వాళ్ళ కోసం మళ్ళీ ప్రమాదం జరగకుండా మీరు కూడా కొన్ని సలహాలు చెప్తే బాగుంటుందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. తర్వాత ఇంకా ఇలాంటి ప్రమాదాలు జరగకుండా ఘాటి రోడ్లలో కొన్ని ఏర్పాటు చేస్తే ఎలా ఉంటుందంటే, కొన్ని విషయాలు గమనిస్తే ఇలాంటి సమయంలో కొద్దిగా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే ఈ రోడ్లు డబల్ రోడ్లు కూడా ఉండవు కాబట్టి పక్కన అంచులు ఉండటం వల్ల ఎప్పుడు పడిపోతాం తెలియదు. అవి 2-3 కిలోమీటర్ల లోతున లోయలు ఉంటాయి, దానివల్ల ఎప్పుడు పడిపోయే అవకాశం కనిపిస్తూ ఉంటుంది. ఫ్రెండ్స్, మీరు కూడా కొన్ని సలహాలు కూడా మీరు చెప్తే ఇంకా బాగుంటుంది. చూసే వాళ్ళు కూడా చాలామంది కూడా వాళ్ళు గాడి రోడ్లలో వెళ్ళే వాళ్ళు కూడా కొన్ని వాళ్ళు కూడా సలహాలు పాటించి, మీ సలహాలు కూడా పాటించి వాళ్ళు కూడా ఇలాంటి ప్రమాదాల నుంచి బయటపడే అవకాశం ఉంది. కాబట్టి మీరు కొన్ని కొన్ని కామెంట్స్ చేయండి. అదేవిధంగా కొన్ని ఆ గాడి రోడ్లలో వెళ్ళేటప్పుడు కొన్ని గోడలు లాంటివి, అంటే నాకు వచ్చిన ఆలోచన ఏంటంటే ఫ్రెండ్స్, ఘాటి రోడ్లో వెళ్ళేటప్పుడు సైడ్కు పోల్స్ వేసి దానికి ఒక మెస్ లాంటిది సైడ్కి పెడితే ఏదైనా ప్రమాదవశాత్తు బస్సులు కానీ స్లిప్ అయినా కానీ, ఏదైనా వెహికల్స్ కానీ కొద్దిగా స్లిప్ అయినా కానీ, బైక్స్ కావచ్చు, కార్లు కావచ్చు, కొద్దిగా పోల్స్ కానుకున్నాయి సేఫ్టీగా ఉండి చాలా భయంకరమైన ప్రమాదాలు జరగకుండా ఉంటాయి అనేది నాకు ఒక ఆలోచన ఫ్రెండ్స్. కానీ మీరు కూడా కొన్ని కొన్ని సలహాలు తెలియజేయండి. మన ఛానల్ చూస్తున్న వాళ్ళు చాలామంది కూడా జర్నీ చేసే వాళ్ళు ఉంటారు కాబట్టి చాలామంది అందరూ మనకు మనంతట మనమే మనం ఎదుటి వారికి కూడా మనము కొన్ని సలహాలు చెప్తే వాళ్ళు కూడా రేపు రోజున మన సలహాలు వినే వాళ్ళు కూడా సేఫ్టీగా ప్రయాణాలు చేసి మనల్ని గుర్తు చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి ఫ్రెండ్స్, మనము ఈ విషయాలు కొన్ని కొన్ని సలహాలు మనం చెప్తే బాగుంటుంది అనుకుంటున్నాం ఫ్రెండ్స్. తర్వాత తర్వాత ఇంకేం చేస్తే బాగుంటుందని అనిపిస్తుందంటే కొన్ని హెచ్చరిక బోర్డులు కూడా పెట్టాలి. గవర్నమెంట్ వాళ్ళు కావచ్చు, కొన్ని హెచ్చరిక బోర్డ్స్ అక్కడక్కడ బోర్డ్స్ మలుపుల దగ్గర కొంత ముందుగానే కొన్ని హెచ్చరిక బోర్డులు పెడితే ఆ తర్వాత ప్రయాణం చేసే వాళ్ళు కూడా కొద్దిగా వాళ్ళు డ్రైవర్లు చూస్తారు, చూసి వాళ్ళు మాకు జాగ్రత్తగా వెళ్ళాలి అనేది. డ్రైవర్ కాకపోయినా పక్కన ఉండే వాళ్ళు కూడా ఇలా బోర్డు ఉంది కొద్దిగా స్లోగా పోనివ్వండి డ్రైవర్ గారు అని వాళ్ళు కూడా చెప్పడానికి బాగుంటుంది. కొన్ని హెచ్చరిక బోర్డులు కూడా అక్కడక్కడ ఘాటి రోడ్స్ దగ్గర కొన్ని పెట్టడం కూడా బాగుంటుంది అనేది. తర్వాత ఇంకా తర్వాత కొన్ని విషయం గమనిస్తుంటే ఇక్కడ రాత్రిపూట సమయంలో కూడా కొన్ని ఇలా కొన్ని మలుపుల దగ్గర కూడా గుర్తులు పెట్టాలి. తర్వాత ఈ బోర్డు లాంటి ఇలా పెడితే బాగుంటుందని ఫ్రెండ్స్. మీరు కూడా కొన్ని కొన్ని సలహాలు మీరు చెప్పండి ఫ్రెండ్స్, మీరు కూడా చెప్పండి. మన ఛానల్ చూస్తున్న వాళ్ళు చాలామంది కూడా అంటే చూస్తున్న వాళ్ళు కూడా రేపటి రోజున మనం చెప్పే సలహాలు వాళ్ళు కూడా పాటించి వాళ్ళు క్షేమంగా వెళ్ళొస్తే ఒక రోజున మేము పలానా ఛానల్ ద్వారా మేము వాళ్ళ చూసాం, వాళ్ళ సలహాలు పాటించి మేము క్షేమంగా ఉన్నామని వాళ్ళకు కూడా తెలుసుకోవడానికి ఉంటుంది ఫ్రెండ్స్. కాబట్టి మనం కూడా సలహాలు చెప్తే బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా సలహాలు చెప్పండి ఫ్రెండ్స్, మీరు కూడా. తర్వాత రోడ్డు మార్కింగ్లు గమనిస్తే ముఖ్యంగా మంచు ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో స్పష్టమైన రోడ్డు మార్కింగ్లు కంపల్సరీగా ఉండాలి. స్పీడ్ బ్రేకర్స్ ఉండాలి. తర్వాత ఇలాంటి మార్కింగ్లు కూడా స్పష్టంగా ఉండాలి. ఉంటేనే వాళ్ళు క్షేమంగా వెళ్ళి రావడం బాగుంటుంది ఫ్రెండ్స్. తర్వాత అలా గమనిస్తూ స్పీడ్ బ్రేకర్లు కూడా ఉండాలి. మలుపుల దగ్గర ముందుగానే స్పీడ్ బ్రేకర్లు ఉంటే చాలామంది వెళ్ళి రావడానికి అవకాశం ఉంటుంది, చాలా క్షేమంగా వెళ్ళి రావడానికి అవకాశం ఉంటుందని నా అభిప్రాయం ఫ్రెండ్స్. కానీ మీరేమంటారో తెలియదు. అయితే అక్కడక్కడ టర్నింగ్ ముందుగానే, టర్నింగ్ కొద్దిగా ముందుగానే స్పీడ్ బ్రేకర్లు, తర్వాత మార్కింగ్లు, ఇలాంటి హెచ్చరిక బోర్డులు ఉంటే చాలా జాగ్రత్తగా ఉండటానికి అవకాశం ఉంటుంది. ఒక డ్రైవర్ని కూడా వాళ్ళు స్లోగా పోనివ్వండి అని ప్రయాణికులు కూడా యాత్రికులు చెప్పడానికి అవకాశం ఉంటుందని అనుకుంటున్నా ఫ్రెండ్స్. తర్వాత వాహన తనిఖీలు గమనిస్తుంటే బస్సు బ్రేకులు, టైర్లు మరియు ఇతర అవి కూడా అవి చెక్ చేసుకోవాలి అని అనుకుంటున్నాను. ముందుగా మనం జర్నీ చేసేటప్పుడు అంత లాంగ్, తర్వాత ఈ టర్నింగ్ వెళ్ళేటప్పుడు, ఘాట్స్ వెళ్ళేటప్పుడు కూడా ఈ జర్నీ చేసేటప్పుడు టైర్లు కూడా బ్రేకులు సరిగ్గా ఉన్నాయా, లేక టైర్లు గాలి సరిగ్గా ఉందా, ఒకవేళ ఒక చక్రానికి ఒకవేళ ముందు ఆ బస్సు చక్రాలకు గాలి తక్కువ ఉన్నా కానీ బస్సు డౌన్ అయిపోతుంది. అది కార్లు కావచ్చు, బైకులు కావచ్చు, ముందుగానే అన్నీ రెడీ చేసుకున్న తర్వాతనే ఈ ఘాటి రోడ్స్లో కానీ ఆ కొండ ప్రాంతాల్లో ప్రయాణం చేసేటప్పుడు కానీ ఇలా కొంత ముందుగానే చూసుకుంటే బాగుంటుందని అనుకుంటున్నా ఫ్రెండ్స్. కానీ మీరు కూడా కొన్ని కొన్ని కామెంట్స్ చేయండి, మీరు కూడా తెలియజేయండి. మనందరి సలహాలు రేపటి రోజున మనం వారికి మన బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, అందరికీ కూడా ఉపయోగపడతాయి. అది ఫ్రెండ్స్, అది ఇప్పుడు మారేడుమిల్లిలో బస్సు ప్రమాదం జరిగింది, దీని గురించి కొంత క్లుప్త వివరణ చేస్తే బాగుంటుంది, కొంత క్లుప్త సమాచారం ఇస్తే బాగుంటుందని లైవ్ చేశాను ఫ్రెండ్స్. మీరు కూడా స్పందించండి, మీరు కూడా కొన్ని కొన్ని సలహాలు చెప్పండి ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈరోజు లైవ్లో వచ్చినందుకు ఫ్రెండ్స్ మీకు అందరికీ thank you friends, thank you. కలుద్దాం ఫ్రెండ్స్ మళ్ళీ మళ్ళీ కొన్ని కొంత కొత్త కొత్త విషయాలతో మళ్ళీ తర్వాత కలుద్దాం ఫ్రెండ్స్. చూస్తూనే ఉండండి friends. Thank you friends, thank you.